అలాగే గంగవరం పోర్టుకి ఉపాధి నిమిత్తం వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ 20 అడుగుల రోడ్డు మాత్రమే ఉంది. ఆ రోడ్డుని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రోడ్డుని ఆ కళ్యాణ మండపంలో పక్క వార్డు నుంచి తీసుకొచ్చే సచివాలయం పెట్టి, మా వార్డులో ఒక సచివాలయం పెట్టి అక్కడ ప్రజలకి అందుబాటులో లేకుండా చేయడం వల్ల ప్రజలు నిత్యం మమ్మల్ని ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకున్న ఒక్క కళ్యాణ మండపంలో సచివాలయాలు పెడితే తీసేయమని చెప్పలేదు, కానీ ఏదైనా సరే చాలా దగ్గరలో కళ్యాణ మండపం నుంచి ఖాళీ చేసి ప్రైవేట్ బిల్డింగ్స్లో పెడుతున్నారు. అలాగే మాకు కూడా సచివాలయం ప్రైవేట్ బిల్డింగ్లో పెట్టి అది మాకు అందుబాటులో తీసుకురండి, దాన్ని డెవలప్మెంట్ చేసి తీసుకురామని అడుగుతున్నారు. కాబట్టి ఆ గుడ్డవనపల్లి కళ్యాణ మండపం కూడా మాకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే యారాడ గ్రామం, నేను కార్పొరేటర్ని. అక్కడ మొత్తం అంతా కూడా పర్యాటక ప్రాంతం పార్టీగా తీసుకొని అందులో భాగంగానే యారాడ పర్యాటక ప్రాంతాన్ని కూడా బీచ్ సైడ్ అంతా కూడా అభివృద్ధి చేస్తారని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఏతపాలెం గ్రామంలో 64 వార్డు ఏతపాలెం గ్రామంలో 49 లక్షల రూపాయలతో పార్క్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పార్క్ని కూడా ఆల్రెడీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కానీ డిఈ గారు చెప్పడం జరిగింది, వివిధ కారణాలతో ఆఫ్ చేయడం జరిగిందని. దాని అంశం నంబర్ 71గా మన ఎజెండాలో కూడా ఉంది. దాన్ని ఆమోదించడం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ పార్క్ శాంక్షన్ అయిందని, అక్కడ దాంట్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఆ పార్క్ని మళ్ళీ క్యాన్సిల్ చేశారంటే అందరూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ పార్క్ని వెంటనే ఆ కాంట్రాక్టర్ని పిలిపించి ఆ పార్క్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే యారాడ గ్రామంలో శ్మశాన వాటిక కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. యారాడ గ్రామంలో శ్మశాన వాటిక కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి పాయింట్స్ చెప్పాను. చాలా సార్లు చాలా మంది కార్పొరేటర్లు చెప్తున్నారు. పాయింట్లు అయితే మేము చెప్తున్న పాయింట్స్ అన్ని కూడా ఫుల్ఫిల్గా మాకు ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసే విధంగా మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ thank you madam, thank you very much.